చూస్తున్నారు వలతో చేపల వేట. మీరు చూస్తున్నారు చేపల వేట. చుట్టూ కొండలే, మధ్యలో చిన్న సెలయేరు, ఇందులో చేపల వేట చూస్తున్నారు కదా. ఒక పెద్ద వల పట్టుకొని అందరూ కలిసి చూశారు కదా, చేపలు ఎలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్తున్నారు చూడండి. చేపలు చూసారు ఎలా ఎగురుతున్నాయో, జంప్ చేసుకుంటా. సూపర్ కదా. చేపలు చూడండి ఎలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ వెళ్ళిపోతా ఉన్నాయి. ఆ వల ఎక్సలెంట్. చూశారు కదా అందరు ఎలా లాగుతున్నారు. చూస్తున్నట్లయితే వావ్, చేపల వేట చూడండి. జంప్ చేసుకుని వెళ్ళిపోతున్నాయి చూడండి. చేపలన్నీ జంప్ చేసుకుని వెళ్ళిపోతా ఉన్నాయి చూడండి. అబ్బా, వాళ్ళు వల ఆడపట్టుకు వెళ్తున్నా అవేమో ఇటు జంపు చేసుకుని వచ్చేస్తున్నాయి. వావ్, అయ్యో చేపలన్నీ ఇటు వచ్చేస్తున్నాయి. కష్టపడి ఇటు నుంచి అటు పట్టుకెళ్ళారు వాళ్ళ, కానీ ఆ చేపలన్నీ అటు నుంచి ఇటు జంప్ అయిపోయి మళ్ళీ అవతలకు వచ్చేసాయి. మరి ఏమవుతుంది చూద్దాం. ఎండింగ్ స్టేజ్కి వెళ్ళిపోయారు, ఒడ్డుకి వెళ్ళిపోయారు. లాక్కుంటా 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 ఎన్ని ఉన్నాయో మనకు తెలీదు. చూద్దాం పడ్డవో లేదో, పడాలని ఆశిద్దాం. అదిగోండి పడ్డాయిలేండి. చేపలు అయితే ఉన్నాయి కానీ సగం చేప అవతల ఎగురుకుంటూ వచ్చేసి చూద్దాం ఏం జరగబోతుందో నాకు తెలియదు. చూద్దాం ఏం జరుగుతుందో.
వాళ్ళను పైకి లేపారు. మరి ఎన్ని చేపలు పడ్డాయో తెలీదు, తీస్తారని చూద్దాం. సంచి అయితే పట్టుకున్నారు, ఆ వాళ్ళు ఎన్ని పడ్డాయో తెలీదు. చేపలు ఉన్నాయి, అవతలైతే ఉన్నాయి, చూద్దాం. చేపలు ఉన్నాయి చూశారు కదా. వావ్, ఫుల్ ఉన్నాయి, బాగా బాగానే పడ్డాయి చేపలు. అబ్బా పండగే సూపర్, చేపలు పడ్డాయి ఫుల్గానే.